రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ప్రాంతంలో కాంగ్రెస్ నాయకులు సందడి చేశారు. మక్తల్ పర్యటనకు వెళ్తున్న రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజనరసింహ, వాకాటి శ్రీహర్లకు షాద్ నగర్ బైపాస్ వద్ద ఘనస్వాగతం లభించింది. స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో పాటు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అక్కడకు చేరుకుని మంత్రులకు పూలమాలలు వేసి శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా కార్యకర్తల కోలాహలం, నాయకుల నినాదాలతో షాద్ నగర్ బైపాస్ ప్రాంతం హోరెత్తింది. మంత్రుల రాకతో స్థానిక కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం పెరిగింది.
కాదు. చిన్న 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 క్రాస్ ఉండు, క్రాస్ ఉండు, క్రాస్ ఉండు. అందరూ వస్తారు, అందరూ వస్తారు. అలా ఎమ్మెల్యే గారు ముందర, ఎమ్మెల్యే గారు ముందర రండి. ఎమ్మెల్యే గారు వెనుకున్నారు, ముందర రండి, ముందర రండి. ఒక్క నిమిషం. తిరుపతి తిరుపతి పోరా పోరా, తిరుపతి పో, తిరుపతి ఇక్కడ క్రాస్ ఉండు. తిరుపతి నువ్వు ఒక్క నిమిషం, ఓకే బాబు, ఒక్క నిమిషం. ఓకే. చిన్న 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 క్రాస్ ఉండు, క్రాస్ ఉండు, క్రాస్ ఉండు. అందరూ వస్తారు, అందరూ వస్తారు. అలా ఎమ్మెల్యే గారు ముందర, ఎమ్మెల్యే గారు ముందర రండి. ఎమ్మెల్యే గారు వెనుకున్నారు, ముందర రండి, ముందర రండి. ఒక్క నిమిషం. తిరుపతి తిరుపతి పోరా పోరా, తిరుపతి పో, తిరుపతి ఇక్కడ క్రాస్ ఉండు. తిరుపతి నువ్వు ఒక్క నిమిషం, ఓకే బాబు, ఒక్క నిమిషం. ఓకే. బాబర్ భాయ్.
Sir, you sit in the front. Uncle, మీరు ముందు కూర్చోండి. మీరు ముందు కూర్చోండి. మీరు ముందు కూర్చోండి.